నాని, చదువుతున్నావా?
చెప్పు మమ్మీ. చదువుతున్నాను కదా మమ్మీ.
నేను కళ్ళు మూసుకున్నప్పుడల్లా నాకు వేరే సౌండ్స్ వినిపిస్తున్నాయేంటి?
నేను ఐస్ రీడింగ్ చేస్తున్నాను మమ్మీ. అరే చీటికి మాటికి నువ్వు ఏంటి మమ్మీ ఇలా చేస్తూ ఉంటావు?
కానీ ఏమో మరి నా డౌటో లేకపోతే నువ్వు చదువుతున్నావో లేదో నాకు తెలియట్లే, కానీ ఒక్కటి చెప్పదలుచుకుంటున్నా నాని నీకు.
ఏంటి మమ్మీ?
ఏ పని చేసినా నిజాయితీగా చేయడం అలవాటు చేసుకో.
ఏం నిజాయితీ మమ్మీ? ఎప్పుడు చూడు నిజాయితీ నిజాయితీ నిజాయితీ. ఇప్పుడు ఈ దేశంలో అసలు నిజాయితీ అనేది ఉంటుందా
ఎవరు మాట్లాడుతుంటే విన్నావు?
అసలు?
ఇప్పుడైనా ఎప్పుడైనా ఎప్పటికైనా నిజాయితీదే పై చేయి, తెలుసా నీకు?
కానీ ఇప్పట్లో అసలు ఎవరైనా అబద్ధాలు చెప్తూ మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళకే ఎక్కువ ఫ్రస్ట్రేషన్.
కానీ నువ్వు చూస్తూ ఉండు, కానీ నువ్వు చూస్తూ ఉండు. ఎస్, అబద్ధాలు చెప్పిన వాళ్ళది, చీటింగ్ చేసిన వాళ్ళది, వాళ్ళందరిది ఇప్పుడు పై చేయి ఉండొచ్చు. కానీ ఏదో ఒక రోజు అంతిమ విజయం నిజాయితీకే దక్కుతుందని గుర్తుపెట్టుకో.
నాకైతే అర్థం కావట్లేదు మమ్మీ. ఎప్పుడు చూడు నువ్వు నిజాయితీ నిజాయితీ నిజాయితీ. ఏముంటుందా ఆ నిజాయితీలో? నాకైతే అర్థమే కాదు.
కానీ నీది అర్థం చేసుకునే వయసు, చెప్పేది విను. నిజాయితీ ఉన్న వాళ్ళు ఎవ్వరి ముందు తల వంచుకోవాల్సినటువంటి అవసరం లేదు. అర్థమైందా? నువ్వు చెప్తున్నావు కదా అందరు అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసం చేసే వాళ్ళదే పై చెయ్యి అని నువ్వు చెప్తున్నావు కదా.
అవును.
కానీ నిజాయితీగా ఎవరినైనా చూసావో లేదో నాకు తెలియదు, కానీ నిజాయితీగా ఉన్న వాళ్ళు ఎవ్వరికి ఎవ్వరి ముందు నటించాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంతో గౌరవంగా ఉంటారు, తెలుసా నీకు? అదే నువ్వు చెప్పేటువంటి అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడు భయపడుతూ ఉంటారు. ఎవరి దగ్గర, ఎవరి ముందైతే అబద్ధాలు చెప్పి మోసం చేసి వాళ్ళ ముందు పై స్థానంలో ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటారు. ఒక్కటి గుర్తుపెట్టుకోనని, అంతిమ విజయం నిజాయితీదే.
అంటే ఇప్పుడు నేను నిజాయితీగా ఉండట్లేదు అంటున్నావు.
అంటే కాదు నాన్న, నిజాయితీగా లేక నువ్వేమైనా దొంగతనం చేస్తున్నావా, అబద్ధాలు చెప్తున్నావా? అది కాదు. టాపిక్ వచ్చిందని చెప్పాను. చదువుతున్నావు కదా, ఫుల్ కాన్సన్ట్రేట్ ఇక్కడే చెయ్యి, వేరే ఏం ఆలోచించకూడదు. ఓకే, నీకు కాన్సన్ట్రేషన్ చేయలేదనుకో, కాసేపు పక్కకు పెట్టు. అమ్మా నాకు ఇప్పుడు చదవాలనిపించట్లేదు, కొంచెం అంత బాగాలేదు, కొంచెం నేను అట్లా రిలీఫ్ కోసం బయట ఆడుకుంటా. నిజాయితీగా నువ్వు ఏం చేసినా నాకు ఇష్టమే. నేను ఇప్పుడు చదవమని నేను ఫోర్స్ చేయను, అర్థమవుతుందా?
అర్థమైతుంది.
అదేం తప్పు లేదు. ఒక్కొక్కసారి నాకు కూడా కూర్చొని చదవాలనిపించదు. అప్పుడు ఏం చేయాలి? సింపుల్గా నీకు అనిపించినప్పుడు ఇది చదివి వేస్ట్, బుర్రలో ఎక్కదు, బుక్ పక్కకు పెట్టు, బయట రిలీఫ్ కోసం కాసేపు ఆడుకొని రా.
అది టీచర్స్
కానీ ఎప్పుడైనా నిజాయితీగా ఉండడం గుర్తుపెట్టుకో.
అది అది మాకు టీచర్స్ కూడా చెప్తారు మమ్మీ.
మరి
అయినా ఇప్పట్లో అయితే టీచర్స్ కూడా ఎప్పుడైనా అసలు చీటింగ్ చేసి రాసిన వాళ్ళనే డెవలప్మెంట్ చేస్తూ వాళ్ళే ఫస్ట్ లీడర్ అని రాస్తూ ఉంటారు.
కానీ ఎందుకో సమాజము ఓకే, నువ్వు అలా ఆలోచిస్తున్నావు కదా, కానీ ఎవరైనా సరే అన్నమంతా ఉడుకుతుందా, ఒక్క మెతుకు పట్టుకొని చూస్తారు అన్నం ఉడికిందా లేదా అని. వాళ్ళు అబద్ధాలు చేసినా ఏం చెప్పినా పై చేయి ఉన్నా మనము ఒక్క రోజులో తెలియకపోవచ్చు, కానీ మనమేంటి, మన క్యారెక్టర్ ఏంటి, మన నిజాయితీ ఏంటి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుంది.
సరే, ఇప్పుడు నాకు అర్థమైంది మమ్మీ నిజాయితీ అంటే ఏంటో. ఇప్పుడు నేను నాకు రాయబుద్ధి కావట్లేదు, చదవబుద్ధి కావట్లేదు, కాబట్టి నేను బయట ఆడుకుంటాను.
ఓకే, మంచిది, తప్పు లేదు, కాసేపు ఆడుకో.
ఓకే అమ్మ, బాయ్, ఆడుకుంటాను.
ఫ్రెండ్స్, ఇదిగో ఇది ఫ్రెండ్స్, పిల్లలు వాళ్ళకి ఏదైనా చెప్పేటువంటి అవకాశం తల్లిదండ్రులు కూడా ఇవ్వాలి. చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటుందో అలా అన్నమాట. ఫ్రెండ్స్, చదువుకోవాలని వాళ్ళకి అనిపించినప్పుడు కాసేపు బయట తిరగనివ్వాలి. కానీ చూసారా ఎంత చిన్న పాప ఏం చెప్తుంది, అబద్ధాలు చెప్పి మోసం చేసే వాళ్ళదే పై చెయ్యి, మనది ఉండట్లేదు అంటుంది. కానీ నేను చెప్తున్నాను, అంతిమ విజయం ఎప్పుడు కూడా నిజాయితీ పరులదే. మోసం చేసే వాళ్ళు అది తాత్కాలికమే, పర్మనెంట్గా కాదు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ ఇస్తారని ఆశిస్తూ, మన వాళ్ళైతే లైక్
చదువుకుంటాను మమ్మీ.
కొత్త వాళ్ళైతే లైక్ చేస్తారు, కమెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు.